ఏంటి ఎలా ఉంది జగన్ పాలన ఎలా ఉంది?
జగన్ పాలన అలా అలా కొంచెం అలానే జనాల్లో టాక్ అలాగే ఉందండి.
అట్లా
ఎట్టకంటే కొంచెం 50-50గా ఉంది.
ఉమ్.
అది
అంటే ఈజీ ఏం కాదు ఈసారి.
చాలా ఈజీ అంటే కొంచెం 50-50గానే నడిచిద్ది అన్నమాట, కొంచెం గట్టిగానే ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అది గవర్నమెంట్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి?
పవన్ కళ్యాణ్ అంటే ఆయన ఒక ప్రతిపక్ష నేత, ఆయన ఏంటంటే వస్తాయి ఒక 10 సీట్లు 15 సీట్లు వస్తాయి.
ఆ,
కౌన్సిలర్స్ ఏమన్నా కష్టమే.
ఆ. అసలు అసెంబ్లీకి వెళ్తాడా ఈసారి?
అసెంబ్లీ కంటే మరి వెళ్ళొచ్చు, మరి పరిస్థితులు మారితే వెళ్ళొచ్చు.
ఇప్పుడు రోజా అంటుంది అసెంబ్లీ గేట్ లోపలికి కాదు గేట్ కూడా దాటమే అంటుంది.
రాజకీయం రోజు అది ఏముంది, రేపు పొద్దున పార్టీ మారితే ఆ పార్టీకి వెళ్తుంది, ఈ పార్టీకి వెళ్తే ఈ పార్టీకి వస్తుంది, అంతే.
ఉమ్. అంతేగాని
రాజకీయం అనేది ఎప్పుడు మన చేతిలో ఉండదు, దాని చేతిలో ఉండదు, రోజా చేతిలో, అంతే.
ఆ, అవునవును. ఓకే. అయితే పార్టీ యాక్చువల్గా గెలుస్తా అంటున్నారు, అతను ముఖ్యమంత్రి అవుతాడు అంటున్నారు. మరి 10, 15 పవన్ కళ్యాణ్.
ఎవరు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి రావడం అనేది అసాధ్యమే.
ఆ,
ఎందుకంటే tdp ఉంది, దాని ముందు మన వైసీపీ గట్టిగా ఉంది.
ఆ.
మరి ఆ రెండు పొత్తులే కొట్టుకుంటున్నారు. ఈ మధ్యలో రావడం అనేది ప్రస్తుతానికి ఒక జీవిత కళ.
అసలు ఎవడరా మనల్ని ఆపేది అంటున్నాడు.
ఎవర్రా మనం ఆపేదంటే బాగుంది, మనం తగ్గేదిలే, వాళ్ళు ఆపేదంటే వీళ్ళు తగ్గేదిలే అంటున్నారా, పుష్పరాజు అంటున్నారు వీళ్ళు.
ఆ. తగ్గేదే లేదా. ఆ, ఆ, ఆ.
అది
అంటే సినిమా డైలాగుతో పని అవ్వదుగా.
సినిమా డైలాగులతో పని అవ్వదు. మరి రాజకీయం ఇప్పుడు సినిమా డైలాగులతో నడుస్తుంది ఇప్పుడు ఉన్న రాజకీయం.
అవునవును. ఆ.
మరి బహుశా ఉందంటే ప్రతి ఒక్కటి సినిమా డైలాగులు వేస్తుంది.
ఉమ్.
మరి
ఇప్పుడు మనం యూత్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు లోకేష్ ఉన్నాడు, లోకేష్ పాదయాత్ర మొదలు పెడుతున్నాడు, సక్సెస్ అవుతుంటాడు.
అవును. పాదయాత్ర అంటే పాదయాత్ర సహజమే, ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి కాబట్టి ఎవరికాళ్ళు పాదయాత్రలో ఉన్నారు.
ఉమ్.
మరి జగన్ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆ పాదయాత్ర రద్దు చేస్తుంది కదా, ఇప్పుడు జనాలు చచ్చిపోతున్నారని.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ర్యాలీలు మన రెడ్ షోలు తీసేయడం మంచిదా? ఓకే.
ఈ సైడ్ మంచిదంటే ఇప్పుడున్న రాజకీయం బట్టి ఈ ర్యాలీలు అవన్నీ చేసుకోవచ్చు, దానికి ఉన్న లిమిట్లో చేసుకోవాలి అంతే.
ఆ. అంటే జనాలకి ఏం కాకుండా.
జనాలకి ఏం కాకుండా మరి అంత ఇబ్బంది పెద్ద పెద్ద ఒక రోడ్ల మీద బ్యారీ రాయకుండా ఎక్కడో సభలు పెట్టుకుంటే అది ఒక సహజంగా ఉంటుంది. కానీ రోడ్ల మీద బ్యారీ రాయాలంటే జనాలకి ఇబ్బంది. మొన్న జరిగినాయిగా కొన్ని కొన్ని తొక్కిసలాటలు కూడా ఇప్పుడు ప్రభుత్వం మంచి.
ఇప్పుడు జగన్ జీవో తీసుకురావడం మంచిదేనా?
ఏమండి
జగన్ జీవో తీసుకురావడం మంచిదేనా?
జగన్ జీవో అంటే అధికారంలో ఉన్నారు, ఏం తీసుకొస్తారు? ఎందుకంటే ప్రతిపక్ష నాయకులు కొంచెం ప్రజల కోసం అంటే బాగుంది, ప్రజల కోసం అన్నీ చేసేది, ప్రజల కోసం ఆలి వచ్చేది.
అంటే ప్రజల కోసం అంటుంది. ఆ, ఆ. అవునవును.
కానీ జగన్ జీవో తీసుకొచ్చాడంటే ప్రతిపక్ష నాయకులు ఇప్పుడు కొంచెం ఓవర్గా మరి జనాలు, మీరు అన్నారు కదా చంద్రబాబు నాయుడు జనాలు ఎక్కువ వస్తున్నారు, జనసేన పత్తులు కుదురుతున్నాయి అని చెప్పి ఇవన్నీ ఆపడానికి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి రాజకీయం అనేది.
ఆ, ఆ. ఆ. Okay okay okay. ఉమ్. మరి ఇప్పుడు వీళ్ళిద్దరు కలిస్తే, చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిస్తే జగన్ ఓడించే సత్తా ఉంటుందా?
వచ్చే సత్తా అంటే ఇప్పుడు జనాల్లో ఉంటుంది ఏదైనా, ఇప్పుడు కొంచెం 50-50గా నడుస్తుంది ఉన్న విషయం.
Okay okay.